హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్ని. ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మందికి నా వీడియో అయితే చూడగలుగుతారు. ఇవాల్టి రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. కలర్ కూడా అలాగే ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. లేట్ చేయకోకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చపాతీ కానీ పూరికి కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేశానండి. పాలు విరిగిపోయి ఉంటే అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుందాము. ఇందులోకైతే నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా వేపుకోవడం వల్ల మనం పన్నీర్ ముక్క తిన్నప్పుడు పంటికి అతుక్కోకుండా ఉంటుందండి. ఫ్రై చేసుకుంటేనే అలా బాగుంటుందండి. అని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాణలీలోకి ఇంకాస్త ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆనియన్ అయితే ఒకటి పెద్దది ఇట్లా కట్ చేసి వేసుకోండి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అయితే 2 టమోటాలు అయితే కట్ చేసిండేటివి అయితే వేసేసుకుందాము. అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు అయితే ఒక 7-8 అయితే వేసుకున్నానండి. లైట్గా ఇలా అన్నీ కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయ్యే వరకు అయితే వేపేసుకొని చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అల్లం అండి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెవ్వలు 5-6 వేసుకుందాము. తర్వాత ఇందాక వేపుకున్న టమోటా, ఆనియన్, జీడిపప్పు మొత్తం వేసి ఇలా మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. అలాగే ఇందులోకైతే యాలొక్క, చెక్క, లవంగం కూడా యాడ్ చేసుకోండి. మీ స్పైసీని బట్టి, మీ కర్రీ క్వాంటిటీని బట్టి. నేను ఇక్కడైతే ఒక్కొక్కటి వేసానండి. మూత పెట్టి ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకాస్త ఆయిల్ అయితే వేసుకుందాం కర్రీకి సరిపడా. వేడెక్కిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలానంతా ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇందులోకి అలాగే ఒక బిర్యానీ ఆకైతే వేసుకుందాము. అంతా ఒకసారి బాగా వేపుకుందాం నూనె పైకి తేలే వరకు. పచ్చివాసన పోతుంది కదండి అప్పుడు అలా. ఇందులోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు అయితే యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను.
కారం అయితే ఫుల్ స్పూన్ అయితే ఒకటి వేసానండి. మీ స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి కారంని, ఎందుకంటే ఇందులోకి యాలొక్క చెక్క లవంగాలు వేసాం కదా, కొద్దిగా స్పైసీగానే ఉంటుంది కర్రీ. పిల్లలు ఉంటే కాస్త తగ్గించైనా వేసుకోండి. కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అంతా అడుగంటకుండా సిమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను మిక్సీ జార్లో ఉన్న మసాలా కొద్దిగా మిగిలిందండి, అందులో ఒక వాటర్ అయితే యాడ్ చేసి అన్నీ ఇందులోకి అయితే వేసేసాను. ఇంకాస్త సాల్ట్ అయితే యాడ్ చేసుకొని రుచి చూసిన తర్వాత అయితే తక్కువ ఉన్నా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే ఏం చేయలేమండి. ఇక్కడైతే క్రష్ చేసిన కస్తూరి మేతి అయితే కొద్దిగా వేసేసుకోండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకుందాము. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు పాటు ఉడికించుకుంటే చాలండి, మన టేస్టీగా పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. లాస్ట్లో ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరతో చల్లేసుకొని సర్వ్ చేస్తే మన రెస్టారెంట్ వెళ్ళేంత అవసరం లేదండి, ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా కుదిరిందా అని. Thank you so much for watching this video.